Nagnath గారు, మకర రాశిని తీసుకుంటే మకర రాశి వారిలో వాళ్ళు ఎక్కువగా ఐడెంటిటీ కోసం, తర్వాత పవర్ కోసం వాళ్ళ లైఫ్లో చాలా మట్టుకు పరిగెడుతూ ఉంటారు.
ఎస్,
ఈ పెత్తనం చెలాయించే క్రమంలో వాళ్ళు వ్యక్తులకి, సమాజానికి హానికరంగా మారవచ్చు.
ఓకే,
నేను కొన్ని పుస్తకాలు చదివాను, ఆ పుస్తకాల ప్రకారంగానే మీకు ఇది చెప్తా ఉన్నాను.
ఓకే,
సో మీరు తీసుకునే టేక్ ఏంటి మకర రాశి వారిపైన? అండ్ వచ్చేసి ఇప్పుడు మనకు సూర్యగ్రహణం రాబోతుంది ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ రోజు. సో సూర్యగ్రహణం రోజున, సూర్యగ్రహణం టైంలో వీళ్లకు మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
షూర్ వివేక్. మీరు అన్నారు కదా, మకర రాశి వాళ్ళకి జీవితంలో పేరు, హోదా, పెత్తనం, ఈ మూడు వీళ్ళకి జీవితంలో ప్రధాన అంశాలు. అది లేకపోతే వాళ్ళ జీవితంలో అసలు బతకడమే వేస్ట్ అనేటువంటి ఆలోచన, భావజాలం, even they are even ideologically అంటే సైద్ధాంతిక పరంగా కూడా వాళ్ళు అలానే ఉంటారు అలా నిజంగానే గ్రంథ పుస్తకాలు రాసి ఉంటుంది. అయితే మనము సూర్యగ్రహణం కాలంలో సూర్యుడి యొక్క స్థితి ద్వాదశ రాశుల్లో అసలు సూర్యుడి యొక్క స్థితిని వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని రాశుల్ని బేస్ చేస్తే అసలు సూర్యుడి యొక్క లక్షణాలు, సూర్యుడి యొక్క స్థితిని ఎలా వివరించాలో అన్నది కూడా మనం ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ కింద తీసుకోవాలి.
ఓకే,
మేషరాశి నుంచి మీనరాశి వాళ్ళకు, వాళ్ళు వాసి రాశి వాళ్ళకు కూడా ఎవరికైనా కానీ గుర్తింపు కావాలి, పేరు కావాలి, ప్రతిష్ట కావాలి, హోదా కావాలి.
అవును
అది ఏ రంగంలోనే కావచ్చు. సో కొన్ని రాశుల వాళ్ళకి అది పెద్ద ఇంపార్టెన్స్ కాదు, కొన్ని రాశుల వాళ్ళకి అదే ప్రధానం.
అవును అవును
అది లేకపోతే వాళ్ళ జీవితం లేదు. అదే వాళ్ళ ఉచ్ఛ్వాస నిశ్వాసాల కింద భావిస్తారు.
అవును
ఏంటి? ఒకటి పవర్, రెండోది Identity and managing.
identity.
So ఈ మకర రాశి వాళ్ళకి నిజంగానే చెప్పాలంటే హానెస్ట్లీ వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళ ఆధిపత్యం ఉండాలి అని కోరుకుంటారు. They want to conquer the power, they want to conquer with the power.
Okay
It is a sure. ఒక ఒక గురుకులంలో ఉన్న, రాజకీయాల్లో ఉన్న, కుటుంబంలో ఉన్న, ఒక మీడియా రంగంలో ఉన్న, ఒక స్కూల్ కాలేజ్లో ఉన్న, ఏ ఎన్విరాన్మెంట్లో ఉన్నా కానీ మీకు మకర రాశి వాళ్ళలో ఫస్ట్ కనిపించేది ఏంటంటే అవుట్ స్టాండింగ్ సోషల్ స్కిల్స్ ఉంటాయి. They know how to how to communicate with world.
okay okay
They know they knows how to communicate with the best rival.
okay
ఒక శత్రువు వీడిని చంపడానికి వచ్చాడు అని తెలిసి కూడా వాడితో మాట్లాడి మెంటల్లీ ఎంత అలర్ట్గా ఉండాలో తెలుసు, వాడు శత్రువు చంపడానికి వచ్చాడని కూడా తెలుసు.
ఓకే
కానీ వాడిని కూడా భయపడి పారిపోకుండా వాడిని హ్యాండిల్ చేసేటువంటి తార్కికం వీళ్ళకు ఉంటుంది.
okay
అంటే వీళ్ళకి పుట్టుకతోనే ఎదుటి వ్యక్తుల్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా వాళ్ళకు సంబంధించిన కొన్ని విషయాల్లో వాళ్ళ రియాలిటీ ఏంటి, రియల్ ఫేస్ ఏంటి అన్నది వీళ్ళు అబ్జర్వ్ చేయకుండా వీళ్ళు ఎవరిని గుడ్డిగా నమ్మరు. ఇదే వీళ్ళ బలం.
ఓకే.
వీళ్ళు క్వైట్ ఆపోజిట్ ఎవరు వీళ్ళకి? కర్కాటక రాశి వాళ్ళు. ఏ ఎవిడెన్సెస్ లేకుండా కేవలం ఒక భావోద్వేగాలతో ముందరికి వెళ్ళిపోయి ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మేసి వాళ్లే సర్వస్వం అనుకునేటువంటి స్నేహభావంతో ఉండేటువంటి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు.
ఓకే.
సో ఈ మకర రాశి వాళ్ళు కంప్లీట్లీ ఆపోజిట్ దానికి. వాళ్ళు పాత్ర నెరిగి దానం చేయండి అని ఒక సామెత విన్నారా?
అవును.
ఒక సేయింగ్ ఉంది, అది వీళ్ళకి యాప్ట్గా సూట్ అవుతుంది. సో మకర రాశి వాళ్ళ జీవితంలో రవి స్థానం, రవి యొక్క బలం ఏంటి, వీళ్ళు వీళ్ళకు ఉన్నటువంటి ఫిజికల్ ఐడెంటిటీ, వీళ్ళు ఎక్కువ శరీరానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా, వాళ్ళ ఎమో అంటే ఎమోషన్ మైండ్కి, వాళ్ళ ఇంటెలిజెన్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారంటే ఎయిటీ పర్సెంట్ వాళ్ళు ఇంటెలిజెన్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి వాళ్ళకి శరీరం పట్ల ఉన్న ధ్యాస కన్నా ఎక్కువగా వాళ్ళ తెలివితేటలు, సామర్థ్యం, వాళ్ళ ఊహాశక్తి పట్ల ఉన్నటువంటి పరి పరిణితి, పరిపక్వత ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఏమైపోతుంది మీకు రవి స్థానం ఏంటి, రవి మనకు ఒక జీవంతో పాటు మనకు ఒక రూపాన్ని ఇస్తాడు, ఒక స్ట్రక్చర్ ఇస్తాడు.
అవును. అవును.
And at the same time మీకున్నటువంటి స్కిల్, బై బర్త్ స్కిల్ కానీ పొటెన్షియాలిటీ కానీ అది డిఫరెంట్ ఫీల్డ్లో కూడా కావచ్చు. దాన్ని వీళ్ళు బాల్యం నుంచి కూడా వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళకి ఫస్ట్ నుంచి కూడా లైఫ్లో అంబిషన్ ఉండదు. వీళ్ళకి ఉండేది ఏంటి, మకర రాశి వాళ్ళకి డ్రీమ్స్ ఉంటాయి. ఏంటి?
డ్రీమ్స్.
అన్అటైనబుల్ డ్రీమ్స్, అంటే జీవితంలో అసాధ్యమైనటువంటి కలలు, అసాధ్యమైనటువంటి ఆశయాలు ఉంటాయి. అంత అసాధ్యమైనటువంటి కలలు, ఆశయాలు ఉంటాయి కాబట్టి వీళ్ళు జీవితంలో ఎంత సాధించినా వీళ్ళకి సంతృప్తి ఉండదు.
తక్కువే అనిపిస్తుంది.
వీళ్ళకి ఎంత సాధించినా, ప్రపంచంలో ధనమంతా సంపాదించారు, అయినా ఇంకోటి ఏదో చేయాలి, ఇక చంద్రమండలం మీదకి వెళ్ళి అక్కడ సంపాదించాలి, కుజుడు కుజగ్రహం మీదకి వెళ్ళి సంపాదించాలి అనేటువంటి ఎక్సెసివ్ అంబిషియస్ పీపుల్ ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే.
అవును. ఇంకా వెలది ఉంటుంది. అవును.
అయితే ఇది ఇది ఒక రకంగా వీళ్ళకి ప్లస్ పాయింట్, ఒక రకంగా మైనస్ పాయింట్ కూడా. ఎందుకంటే మనము సూర్యుడి యొక్క ప్రభావం వాళ్ళ వ్యక్తిత్వం మీద ఎలా ఉంటుంది, వాళ్ళ ఐడెంటిటీ సంపాదించడంలో సామాజికంగా వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు ఏంటి, కుటుంబ పరంగా వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు ఏంటి, ఈ ప్రయత్నాలలో వాళ్ళు ఎంతవరకు వాళ్ళు సక్సెస్ అవుతారు అనుకుంటే ఈ అన్అటైనబుల్ గోల్స్ అంటే అసాధ్యమైనటువంటి ఆశయాలు ఉండడం వల్ల వీళ్ళు ఎక్కువ వర్క్ చేస్తారండి.
ఓకే.
ఇప్పుడు మీకు ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేయాలంటే మీరు ఎంత కష్టపడాలి, అర్థమైందా?
అవును. చాలా కష్టపడ్డా.
సో వీళ్ళు హండ్రెడ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేయాలనుకున్నప్పుడు వీళ్ళకి one hundred fifty kilometres running చేసేటువంటి ఎనర్జీని మెంటల్గా అడాప్ట్ చేసుకుంటారు ఫస్ట్ వీళ్ళు.
Okay.
You got my point?
Yes.
So దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా వర్క్ చేసేటప్పుడు, వాళ్ళ స్కిల్ యూజ్ చేసేటప్పుడు వాళ్ళు ఎప్పుడు అలసిపోకుండా పనిచేసేటువంటి ఎనర్జీ వీళ్ళకు ఉంటుంది.
ఓకే.
ఫిజికల్లీ వీళ్ళు లేజీగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి.
అవును.
Physically they are lazy unless and until they get along with an ambition.
లేదు. Okay.
If they set up a ambition, the most energetic. If they don't have any ambition, If they don't find anything result oriented, they are the most laziest people. చూడండి, ఆశయం ఉంటే ఎంత పని చేస్తారో, ఆశయం లేదనుకుంటే అంత పని చేయరంటే అర్థం ఏంటి? They are result oriented. ఇక్కడ వాటర్, ఇక్కడ మనం ఇక్కడ తవ్వితే వాటర్ వస్తుంది అని కన్ఫర్మేషన్ ఉంటేనే వాళ్ళు రిస్క్ తీసుకుంటారు, ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, బోర్ వేస్తారు.
అవును అవును
అక్కడ రాదు, లేకపోతే ఆ హిస్టరీలో అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, అలాంటిది అంటప్పుడు రిస్క్ తీసుకోరు. సో వీళ్ళలో రిస్క్ నేచర్ ఉండదు, ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ప్రణాళిక, భద్రతకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి వీళ్ళ లైఫ్లో చాలా సందర్భాల్లో వీళ్ళు ఎక్కువగా మంచి మంచి అవకాశాలు పోగొట్టుకుంటారు. ఇంత ఆశయం, ఇంత ఊహాశక్తి ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళు క్విక్ డెసిషన్స్ కానీ క్విక్గా వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి కానీ వీళ్ళు ఇష్టపడరు.
అవును
వృషభ రాశి తర్వాత వీళ్ళ వీళ్ళ లక్షణాలు ఎక్కువగా ఇలాంటి లక్షణాలు తొందరగా మారకపోవడం, తొందరగా అడాప్ట్ కాకపోవడం, తొందరగా డిస్కనెక్ట్ కాకపోవడం, ఈ లక్షణాలు ఎక్కువగా మీకు వృషభ రాశి తర్వాత ఎక్కువగా కనిపించే లక్షణాలు మీకు మకరం కనిపిస్తాయి.
ఓకే.
సో అయితే మళ్ళీ మకర రాశి వాళ్ళకి ఈ ఐడెంటిటీ ప్యాషన్, పవర్ ప్లే చేస్తారు చూడండి, దాంట్లో వీళ్ళు ఎట్లాంటి లక్షణాలు వీళ్ళు వీళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తారు అన్నది కూడా మనం మాట్లాడాలి. See, we are talking all about the execution of ego, the execution of pride.
Okay
అంటే మనము జీవితంలో గర్వంగా ఫీల్ అవ్వడానికి, మనం మనం ఒక సక్సెస్ని అహంకారం అంటే ఒక ఐడెంటిటీ కింద తీసుకోవడానికి మనం ఏం చేస్తామన్న దాన్నే మనకు జ్యోతిష్ శాస్త్రంలో ముఖ్యంగా రవిస్థానం చెప్తుంది.
ఓకే.
కాబట్టి we are only talking about the egos and pride added to the personality.
Okay.
That's what we are discussing. So అలాంటప్పుడు మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఆశయాలు, అంబిషన్స్ అన్నీ కూడా చాలా హై లెవెల్లో ఉంటాయి కాబట్టి వీళ్ళ పర్ఫార్మెన్స్ ప్లానింగ్ కూడా అవసరానికి మించిన ఉంటుంది. వీళ్ళకి ఫెయిల్యూర్స్ అస్సలు తట్టుకోలేరు. వీళ్ళు ఫెయిల్యూర్ మేనేజ్మెంట్ అన్నదే వీళ్ళకి ఇష్టం ఉండదు.
okay
They only wanted success. So failure ఎందుకు తీసుకోలేరు అనుకుంటే కూడా వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళతోని, వీళ్ళ శత్రువులతోని, ఎవరితోనైనా కానీ పోల్చుకునేటువంటి లక్షణం వీళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది.
ఓకే.
అంటే ఏంటి? They are always into the comparisons. అదే మీరు వృశ్చిక రాశి వాళ్ళ కాంపిటేటివ్నెస్ ఉంటుంది చూడండి, వీళ్ళకి విచిత్రంగా ఉంటుంది. సొంత అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వీళ్ళు ఒకళ్ళతోని కంపేర్ చేసుకునేటప్పుడు they always have that feeling ఏంటి?
ఓకే.
I want to be the superior, I want to win win over the system, I want to win over the person. వ్యవస్థని గెలవాలి, వ్యక్తిని గెలవాలి అనే దృక్పథం వీళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది.
ఓకే.
సో ఈ ప్రాసెస్లో వీళ్ళకి ఏం ఏమొస్తుంది అంటే రెండు మానసిక లక్షణాలు వీళ్ళు గుర్తుపట్టాలి. ఒకటి, వీళ్ళకి తెలియకుండానే వీళ్ళలో అసూయ వచ్చేస్తుంది. అపారమైన మానవత్వం ఉన్నటువంటి లక్షణాలు ఎవరైనా ఉన్నాయంటే గొప్ప లక్షణాలు ఒక టాప్ త్రీలో అంటే నేను మకర రాశి అని చెప్తాను.
Okay.
They are default humanitarian.
Okay.
మానవత్వము, జాలి, క్షమాగుణం ఉంటుంది వీళ్ళకి. ఎంతో పీక్ స్టేజ్కి వెళ్తే కానీ వీళ్ళు రివెంజ్ తీసుకోరు.
ఓకే.
ఒకవేళ రివెంజ్ తీసుకున్నా కానీ over a period of time మళ్ళీ వాళ్ళని స్నేహితులుగా కలుపుకునే లక్షణం కూడా ఔదార్యం వీళ్ళకి ఉంటుంది.
ఓకే.
ఈ ప్రాసెస్, ఈ జర్నీ, ఈ మైండ్ గేమ్ ప్లే చేసేటప్పుడు ఈ యొక్క social identity, power play games play చేసేటప్పుడు వీళ్ళు చాలా మటుకు కూడా వీళ్ళు ఒంటరితనాన్ని ఫీల్ అవుతారు.
ఓకే.
ఒంటరితనాన్ని ఫీల్ అవుతారు. వీళ్ళకి మూడ్స్ అన్నది చాలా చాలా తీవ్రంగా వీళ్ళ ప్రభావం ఉంటుంది. మూడ్ స్వింగ్స్ అనొచ్చు మనం.
అవును.
మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ వీళ్ళు చెక్ చేసుకోమనండి. వీళ్ళు మార్నింగ్ అంత యాక్టివ్గా ఉండరు, because default laziness ఈ మకర రాశి వాళ్ళకు ఉంటుంది కాబట్టి.
ఓకే.
సో ఈ యొక్క మూడ్ స్వింగ్స్ని వీళ్ళు ఎక్కువగా they are hyper active in the night times.
Okay.
So వీళ్ళ బిహేవియరల్ ప్యాటర్న్ కూడా చాలా అన్ప్రెడిక్టబుల్ ఉంటుంది. అంటే వీళ్ళు ఒక్కొక్కసారి వీళ్ళు వీళ్ళని మీరు గమనించని కూడా గమనించలేరు. అంటే వీళ్ళు ఎలా ఎలా టెంపర్మెంటల్ ఇష్యూస్ వస్తాయి, వీళ్ళు ఎందుకు సడన్గా మారిపోతారు, మళ్ళీ ఎందుకు మళ్ళీ they'll come back, nobody knows. But అన్నింటి వెనక ఏముంటుందంటే వీళ్ళు వాళ్ళకు వాళ్ళు చెప్పుకునే ఆన్సర్ ఏంటంటే, నేను ఎక్కడ కూడా అణిగి ఉండను, నా మీద ఎవరైనా ఆధిపత్యం వహిస్తే నేను సహించను. సో వీళ్ళకి నచ్చని కూడా ఏంటంటే వీళ్ళని ఎవరన్నా డామినేట్ చేసినా చేయకపోయినా వీళ్ళకి అనిపిస్తే వీళ్ళల్లో రెబల్ బయటకు వస్తాడు. వీళ్ళల్లో ఎవరైనా కానీ వీళ్ళని క్వశ్చన్ వేసినా నీది తప్పు అని చెప్పినా వాళ్ళు డిస్కనెక్ట్ చేస్తారు. సో ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో వీళ్ళు సఫర్ అవుతారు. వీళ్ళు నేను టెన్ అవుట్ ఆఫ్ టెన్ చెప్తున్నా కదా, పది మందిలో పది మందికి లక్షణం ఉంటుంది.
ఓకే.
వరల్డ్స్ మోస్ట్ గ్రేటెస్ట్ స్పిరిచువల్ గురువుని తీసుకున్నా, మోస్ట్ మోస్ట్ ఫేమస్ సైంటిస్ట్ని తీసుకున్నా కానీ ఇది వాళ్ళ అంతర్లీనంగా ఉండేటువంటి లక్షణం ఇది. సో మీరు ఒకళ్ళతో కంపేర్ చేసుకుంటున్నారు, ఒక సిస్టమ్ని నేను శాసించాలి, ఆ శాసించే క్రమంలో నేను ఇట్లా మైండ్ గేమ్స్ ప్లే చేస్తాను, లేకపోతే దానికి తగ్గట్టుగా డిజైన్ చేస్తాను అని that itself carries an inferiority.
Okay.
ఇప్పుడు మీకు సక్సెస్ అంటే ఏముంటుందబ్బా, ఒక మాట చెప్పండి. You are a successful man అంటే అర్థం ఏంటి?
అనుకున్నది సాధించడం.
No, success is always compared.
Okay.
What is the meaning of success? ఇప్పుడు మీలాంటి యాంకర్లు వేల మంది ఉన్నారు. So how you are consider the most successful? Is it because of your luxury, because of your cars, or because of the knowledge you have? ఇదంతా మీ పొటెన్షియల్. అది మీరు ఇంకొకళ్ళతో కంపేర్ చేస్తేనే మీ సక్సెస్ తప్ప, otherwise what is your state?
Okay.
That is called the state actually.
Okay.
అవునా కదా?
Got it.
మీరు ఒక స్టేజ్కి ఎదిగారు అంతే. ఈ ఎదిగిన క్రమంలో వీళ్ళందరినీ మనం ఏం చేస్తామంటే, అరే కంపారిజన్ అంటే వాళ్ళకంటే వీళ్ళు బాగా చేశారు, వీళ్ళకంటే వాళ్ళు బాగా చేశారు.
Yes yes.
సో ఈ కంపారిజన్ అన్నది వీళ్ళకి డిఫాల్ట్ నర్వస్నెస్ నుంచి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి వస్తుంది.
Okay.
ఇది మీకు ఏ బుక్లో ఉండదు.
ఓకే.
ఇది నేను లోతుగా చూసినప్పుడు నేను గమనించింది.
Okay.
మీరు ఎంత చెప్పినా కానీ మళ్ళీ వాళ్ళు మీరు రా నాలుగు గంటలు వాళ్ళని మీరు బ్రెయిన్ వాష్ చేసినా ఒక్కసారి వాళ్ళు బయటికి వెళ్ళంగానే మళ్ళీ అదే నర్వస్నెస్, అదే ఇంటెలిజెన్స్, అదే రొటీన్ మెకానిజం ఉంటుంది. వీళ్ళని వీళ్ళు రిఫార్మ్ చేసుకోవడం అన్నది చేస్తే తప్ప వీళ్ళు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ కానీ ఎక్స్టర్నల్ సజెషన్ని వీళ్ళు తీసుకోరు.
Okay. ఓకే.
అయితే ఇక్కడ మకర రాశి గురించి ఇంకొక విషయం కూడా చెప్పాలి ఏంటంటే, వీళ్ళకి చిన్నప్పుడు, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, వీళ్ళకి చిన్నప్పుడు బాల్యంలో తల్లిదండ్రుల ప్రేమ దక్కకపోయినా, లేదా కుటుంబంలో అణిచివేసినా, వీళ్ళు సామాజికంగా అనుమా అవమానాలు ఎదుర్కొన్నా వీళ్ళలో ఒక యాంటీ సోషల్ పర్సనాలిటీ లేకపోతే ఒక వెండెక్టివ్ పర్సనాలిటీ డెవలప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
Okay.
మీరు ఇందాక అడిగారు కదా, అంటే వీళ్ళు యాంటీ సోషల్ అవుతారా అని అడిగారు మీరు.
అవును. అవును.
ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు క్రియేట్ చేస్తారంటే డెఫినెట్లీ క్రియేట్ చేస్తారు. కానీ నేను పది మందిలో పది మంది కానీ నేను చెప్పలేను.
వీళ్ళల్లో బాల్యం చాలా చాలా ఇంపార్టెంట్. కర్కాటక రాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి, ముఖ్యంగా ఈ ధనురాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి బాల్యం ఎలా గడిచింది is a pivotal, it's a vital point. వీళ్ళకి బాల్యంలో ఏం గడిచింది, ఎలా గడిచింది అన్నప్పుడు వాళ్ళు దాన్ని ఎంత భావోద్వేగాలుగా తీసుకుంటారంటే, వీళ్ళకి బేసికల్లీ ఎదుటి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ని వీళ్ళ నెత్తినేసుకొని వీళ్ళ సర్వస్వం వాళ్ళకి ధారపోసి వీళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడానికి వీళ్ళు రెడీగా ఉంటారు. ఎందుకు? What is their expectation? What is their expectation? They wanted to be loved.
Okay.
అంటే నన్ను ఎదుటి వ్యక్తి అంత ప్రేమించాలి, నేను ఆ వ్యక్తితో అంత లాయల్గా ఉంటాను, ఆ వ్యక్తి కూడా నాతో అంత లాయల్గా ఉంటారు. మీరు మకర రాశి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీకు ఇవన్నీ తెలుస్తాయి.
ఓకే.
అర్థమైందా? మీరు సిక్స్ ఓ క్లాక్ వస్తానంటే సిక్స్కి రావాల్సిందే, లేదా ఫోన్ అన్నా చేయాలి, లేకపోతే మీకు వంద ఫోన్లు వస్తాయి.
అవును.
Because ఆమె ఏమని చెప్తుందంటే, I'm I'm so much loving my husband, my partner, and I want the same thing from him అని చెప్తుంది. సో మీరు ఏం అనలేరు.
అవును.
సో వీళ్ళల్లో లాయలిటీ, కన్సిస్టెన్సీ ఇన్ రిలేషన్స్ అనేది మనం ప్రెడిక్ట్ చేయలేం.
ఓకే.
సో వీళ్ళు ఎందుకంటే వీళ్ళ న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ ఏంటంటే వీళ్ళకి అటెన్షన్ ఎంజాయ్ చేసే లక్షణాలు ఉంటాయి.
ఓకే.
ఈ పెత్తనం అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి ఎనర్జీ అంతా? Because they love attention, they love to be authoritative person. So ఈ లక్షణాలన్నిటి వెనక బాల్యాన్ని కూడా నేను స్ట్రాంగ్గా కన్సిడర్ చేస్తాను.
ఓకే.
వీళ్ళకి బాల్యంలో ఇలాంటి ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ కానీ కేయాటిక్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఒకవేళ అట్లాంటివి ఏమన్నా అన్ప్రెడిక్టబుల్ ఇన్సిడెంట్స్ ఏమైనా లైఫ్లో జరిగినాయంటే మాత్రం అది వాళ్ళ యవ్వనం మీద కాదు, జీవితంలో ఆఖరి దశ వరకు పనిచేస్తుంది, వాళ్ళ మీద ఉంటుంది. కానీ వాళ్ళు లైఫ్లో ఆర్గనైజ్ చేసుకోవడంలో వీళ్ళు బ్రిలియంట్.
ఓకే.
అది కర్కాటక రాశి వాళ్ళకి రాదు. వీళ్ళ ఫెయిల్యూర్స్ ఫిలాసఫికల్ లైఫ్ అంతా ఒక పక్కన పెడతారు, కానీ మెటీరియలిస్టిక్ లైఫ్లో వీళ్ళు అంత పెయిన్స్ ఉన్నా కానీ వాళ్ళు సక్సెస్ అవుతారు. కారణం ఏంటి? They knows how to categorize, they knows how to compartmentalize. Compartmentalism అంటారు కదా, ఈ కంపార్ట్మెంటలిజం ఎలా చేయాలన్నది వీళ్ళకి ప్రణాళిక అంత అద్భుతంగా ఉంటుంది.
అవును.
సో ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న వీళ్ళు ముఖ్యంగా ఈ యొక్క గ్రహణం మనం మాట్లాడుకుంటున్నాం సూర్యగ్రహణం కాబట్టి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ మూడు రోజుల్లో కూడా వీళ్ళు ఒక్కటే ఒక విషయంలో వీళ్ళు గమనించుకోవాలి.
అవును.
ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు మనం చెప్పుకున్న ఎన్నో లక్షణాలు వాళ్ళు వాటికి సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, but especially they have to be very careful in one particular area is a finances.
అవును. Okay.
అంటే ఒకటి ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ కానీ లేకపోతే ఒక పెద్ద లోన్కి వీళ్ళు అప్లై చేస్తారు. సో దాని ప్రణాళిక ఏదైతే ఉంటుందో ఇది ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ముఖ్యంగా, లేదా వీళ్ళు ఎవరికైనా హ్యాండ్ లోన్స్ కానీ, లేకపోతే వీళ్ళు ఏదైనా కుటుంబ సభ్యులతో తగాదాలు వచ్చేసి వీళ్ళ షేర్ వాళ్ళకి ఇచ్చేయడం, లేకపోతే తగ తెగదెంపులు చేసుకోవడం, ఇట్లాంటివి ఏమన్నా ఒకవేళ రిలేటివ్గా ఉంటే they have to simply cross check are they really contented in their life or not, especially their childhood life.
Okay.
ఈ చైల్డ్హుడ్ లైఫ్ వాళ్ళకి పర్సనల్ లైఫ్లో ఒకవేళ కనుక సాటిస్ఫాక్షన్ లేదు అనుకుంటే మకర రాశి వాళ్ళలో చాలా డెసిషన్స్ వీళ్ళు చూస్తే చాలా ప్రణాళికాబద్ధంగా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ బ్రెయిన్ ఉన్న వాళ్ళలాగా వీళ్ళు కనిపిస్తారు. కానీ వాళ్ళ ప్రతి డెసిషన్, ప్రతి నిర్ణయం కూడా చాలా ఇంపల్సివ్గా క్షణికావేశంలోనే ఉంటాయి.
ఓకే.
ఒక్క సెకండ్లో డిసైడ్ చేస్తారు. మీరు అది వాళ్ళని అడిగినప్పుడు ఒప్పేసుకుంటారు కూడా వాళ్ళు. సో ఇప్పుడు అలాంటిది ఏదైనా సందర్భం వస్తే మాత్రం they have to drop down all their impulsive decisions, especially in terms of financial matters, ఆర్థికపరమైన విషయాలు అండ్ ఫ్యామిలీ ఫ్యాక్టర్స్.
ఓకే.
ఈ ఫ్యామిలీ మ్యాటర్స్లో కూడా వాటి మీద వాళ్ళకు నియంత్రణ రావాలంటే మీరు ఏమి చేయక్కర్లేదు. మీరు ఒక్కసారి చూసుకోండి, మీరు ఎంత కంటెంటెడ్ ఉన్నారు లైఫ్లో, ఎంత హ్యాపీగా ఉన్నారు, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, you wanted to dictate people or you wanted to command people, you want all that. It is because of what actually, if I'm commanding you, if you I'm if I'm trying to dictate you, what is that I want as a Makar Rashi person? I want all the love and attention only towards me.
Yes.
నా వైపు మాత్రమే నీ ఆకర్షణ ఉండాలి, నా వైపు నాకే నువ్వు సర్వస్వమై ఉండాలన్నది ఏంటి, అందులో ప్రేమ కూడా ఉంది. సో కాబట్టి మీరు ప్రేమ భావం అంత కలిగినప్పుడు ఎందుకు యుద్ధం చేయడం? మీ అంత ప్రణాళిక, ఫ్యామిలీ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు. అలాంటప్పుడు what you have to do is you just simply just encounter your past, encounter your past, encounter your past. Why? Because కర్కాటక రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి ఎప్పుడు గతంలో ఉండేటువంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి. So encounter your past. If you are not contented, if you have some frustration, that frustration and discontentment will carry forward towards all the decisions you are going to raise at rational situations.
Okay. Okay.
So ఇటువంటి సందర్భాల్లో వీళ్ళు దాన్ని కన్సిడర్ చేసి ఈ గ్రహణ కాలంలో దానికి దృష్టి పెడితే వాళ్ళలో ఉన్నటువంటి ఇంపల్సివ్నెస్ తగ్గిపోయి they will become more wise.
Okay.
ఈ చిన్న ప్లాన్ చేసుకుంటే మాత్రం వాళ్ళకి కాన్సిక్వెన్సెస్ కూడా వాళ్ళకి అండర్ కంట్రోల్ ఉంటాయి.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.